వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. 2025 సంవత్సరం ఆగస్టు 27వ తేదీ వినాయక చవితి పర్వదినం వచ్చింది. వినాయక చవితి రోజు పూజ ఏ సమయంలో చేసుకుంటే సంవత్సరం మొత్తం అద్భుత ఫలితాలు ఉంటాయో, వినాయక చవితి రోజు ఏ రంగు వస్త్రాలు ధరించి వినాయకుడికి పూజ చేసుకోవాలో, వినాయక చవితి రోజు దీపారాధన ఏ విధంగా చేయాలో, వినాయకుడికి సమర్పించాల్సిన నైవేద్యాలు ఏంటో, వినాయక చవితి రోజు వినాయకుడిని ఎలాంటి పుష్పాలతో పూజించాలో, వినాయక చవితి రోజు చదువుకోవాల్సినటువంటి మంత్రాలేంటో, వినాయక చవితికి సంబంధించిన సంపూర్ణమైనటువంటి పూజా విధానాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భవిష్య పురాణం మనకేం చెప్తుందంటే, భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి నాడు బంగారంతో కానీ వెండితో కానీ మట్టితో కానీ గణపతిని తయారు చేసి ఆ గణపతి విగ్రహానికి పూజ చేయాలని భవిష్య పురాణంలో చెప్పారు. కాబట్టి వినాయక చవితి రోజు ఎవరైనా సరే బంగారు గణపతికి కానీ వెండి గణపతికి కానీ మట్టి గణపతికి కానీ దేనికైనా పూజ చేసుకోవచ్చు. అయితే తక్షణ ఫలితాలు రావాలంటే, తొందరగా ఫలితాలు రావాలంటే మాత్రం మట్టితో చేసినటువంటి గణపతిని వినాయక చవితి రోజు పూజించాలి. అయితే వినాయక చవితి రోజు పూజ ఏ సమయంలో చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి? వినాయక చవితి రోజు ఏ సమయంలోనైనా పూజ చేసుకోవచ్చు. కానీ మనకు జ్యోతిష శాస్త్రంలో స్థిర లగ్నాలు, చర లగ్నాలు, ద్విస్వభావ లగ్నాలని లగ్నాలను మూడు రకాలుగా చెప్పారు. వీటిలో స్థిర లగ్నానికి ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి ఏంటంటే, ఎప్పుడైనా సరే ఏ పూజ అయినా సరే స్థిర లగ్నం ఉన్న సమయంలో చేసుకుంటే ఆ పూజా ఫలితం అనేది మామూలు సమయంలో చేసేటటువంటి పూజా ఫలితం కంటే కొన్ని వేల రెట్లు ఎక్కువ ప్రయోజనాలను కలిగింపజేస్తుంది. జ్యోతిష శాస్త్రపరంగా సింహలగ్నాన్ని స్థిర లగ్నం అంటారు, వృశ్చిక లగ్నాన్ని స్థిర లగ్నం అంటారు, కుంభలగ్నాన్ని స్థిర లగ్నం అంటారు. ఈ మూడు లగ్నాలలో ఏ లగ్నం ఉన్న సమయంలోనైనా పూజ చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. 2025 ఆగస్టు 27వ తేదీ బుధవారం రోజు తెల్లవారుజామున 5:20 నుంచి ఉదయం 7:20 వరకు సింహలగ్నం ఉంది, స్థిర లగ్నం ఉంది. కాబట్టి ఎవరైనా సరే ఉదయం పూట పూజ చేసుకునేవాళ్ళు తెల్లవారుజామున 5:20 నుంచి ఉదయం 7:20 మధ్యలో వినాయకుడి దగ్గర దీపం పెట్టుకొని పూజ ప్రారంభించుకోండి. ఈ సమయంలో పూజ ప్రారంభిస్తే చాలా మంచిది, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే ఇంత ఉదయాన్నే పూజ చేసుకోవటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలంటే, మళ్ళీ స్థిర లగ్నం ఎప్పుడు వస్తుందంటే ఉదయం 11:35 వస్తుంది. వృశ్చిక లగ్నం వస్తుంది. వృశ్చిక లగ్నం స్థిర లగ్నం.
ఉదయం 11:35 ప్రారంభమైనటువంటి వృశ్చిక లగ్నము గంట 40 నిమిషాల పాటు ఉంటుంది. అయితే ఉదయం 11:52 దుర్ముహూర్తం వస్తుంది. కాబట్టి దుర్ముహూర్తం ఉన్న సమయంలో పూజలు చేయకూడదు. కాబట్టి వాటి ఫలితం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఉదయం 11:35 నుంచి ఉదయం 11:50 మధ్యలో వినాయక చవితి పూజ ప్రారంభించుకోండి. ప్రారంభించుకుంటే చాలు, పూజా ఫలితం సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఉదయాన్నే చేసుకోలేని వాళ్ళు ఉదయం 11:35 నుంచి ఉదయం 11:50 మధ్యలో వినాయక చవితి రోజు పూజను ప్రారంభించుకోండి. అది వృశ్చిక లగ్నం, స్థిర లగ్నం, అద్భుత ఫలితాలు ఉంటాయి. అలాగే వినాయక చవితి రోజు భక్తితో పాటు వస్త్రధారణ చాలా ముఖ్యం. ఏ రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అది వినాయక చవితి రోజు వచ్చిన వారాన్ని బట్టి ఉంటుంది. వినాయక చవితి బుధవారం వచ్చింది. బుధవారానికి అధిపతి బుధుడు. నవగ్రహాల్లో బుధుడికి అధిష్టాన దైవం వినాయకుడు. బుధుడికి ఇష్టమైన రంగు ఆకుపచ్చ రంగు. కాబట్టి ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి వినాయక చవితి రోజు పూజ చేస్తే బుధగ్రహం అనుకూలిస్తుంది. బుధుడికి అధిష్టాన దైవమైన గణపతి కూడా అనుగ్రహిస్తాడు. దానివల్ల విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగం ఈ మూడు రంగాల్లో సంవత్సరం మొత్తం సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే వినాయకుడికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఎరుపు రంగు వస్త్రాలు కూడా ధరించవచ్చు. సంఖ్యాశాస్త్రపరంగా చూస్తే 27 ఆగస్టు 2025 ఇందులో ఉన్నటువంటి అంకెలు మొత్తం కలిపినప్పుడు చివరగా 8 అనే అంకె వస్తుంది. 8 అంటే శనేశ్వరుడికి సంబంధించిన అంకె. శనికి నీలం రంగు అంటే ప్రియం కాబట్టి సంఖ్యాశాస్త్రపరంగా నీలం రంగు వస్త్రాలు కూడా ధరించవచ్చు. కాబట్టి జ్యోతిష శాస్త్రపరంగా ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించవచ్చు. సంఖ్యాశాస్త్రపరంగా నీలం రంగు వస్త్రాలు ధరించవచ్చు. వినాయకుడికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఎరుపు రంగు వస్త్రాలు ధరించవచ్చు. అలాగే వినాయక చవితి రోజు పూజ చేసుకునే వాళ్ళు వినాయక విగ్రహంలో ఆయనకు తొండం ఎడమవైపు ఉండేలా చూసుకోవాలా, ఆయనకు తొండం కుడివైపు ఉండేలాగా చూసుకోవాలా అనే సందేహం చాలామందికి ఉంటుంది. వినాయకుడి విగ్రహాలు మీరు పరిశీలిస్తే ఎప్పుడైనా సరే ఆయన తొండంతో మోదకాన్ని పట్టుకొని ఉంటాడు. అలాగే ఆయన రూపాల్లో కొన్ని చోట్ల ఎడమవైపు చేతుల్లోనే ఆయన మోదకాలు పట్టుకొని ఉంటాడు. లడ్డూలు కానీ ఉండ్రాళ్ళు కానీ అలాంటివి ఎడమవైపు చేతుల్లో పట్టుకొని ఉంటాడు. అంటే అర్థం ఏంటి? ఆయనకి ఎడమవైపు తొండ ఉన్నటువంటి విగ్రహాన్ని మనం పూజలో ఏర్పాటు చేసుకోవాలి. కుడివైపు తొండం ఉండకూడదా అంటే ఉండొచ్చు. వినాయకుడి విగ్రహంలో ఆయనకి ఎడమవైపు తొండం ఉన్న విధంగా విగ్రహం పెట్టి పూజ చేస్తే మన కోరికలు నెరవేరుతాయి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా బాగుంటుంది.
ఆయనకి కుడివైపు తొండం ఉన్న విగ్రహాన్ని పెట్టుకుని పూజ చేస్తే మోక్ష ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి మోక్షం కావాలనుకుంటే విగ్రహంలో తొండం ఆయన కుడివైపు ఉండాలి. కోరికలు తీరాలంటే విగ్రహంలో తొండం ఆయనకి ఎడం వైపు ఉండాలి. అలాంటి విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేయండి. అలాగే వరసిద్ధి వినాయక వ్రతకల్పం చేసుకునే వాళ్ళందరూ కూడా మట్టి గణపతిని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకొని అక్కడ దీపారాధన చేసేటప్పుడు వెండి ప్రమిదల్లో దీపారాధన చేయండి. వినాయకుడికి కొబ్బరి నూనె ఇష్టం కాబట్టి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ప్రతిరోజు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ అందరూ దీపం పెడుతూ ఉంటారు. కానీ వినాయక చవితి రోజు మాత్రం కొబ్బరి నూనెతో దీపం పెడితే మంచిది. ఒత్తులు ఎన్ని వేయాలి? వినాయక చవితి బుధవారం వచ్చింది. బుధుడికి 5 అంకె ఇష్టం, వినాయకుడికి కూడా 5 అంకె అంటే ఇష్టం. కాబట్టి బుధుడు అనుకూలించాలన్నా వినాయకుడు అనుగ్రహించాలన్నా 5 ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. అలాగే ఒత్తులు కూడా జిల్లేడు ఒత్తులైతే చాలా మంచిది. జిల్లేడు ఒత్తులతో దీపం పెట్టడం ద్వారా వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే అందరూ కూడా వరసిద్ధి వినాయక వ్రతకల్పం చేసుకుంటారు. అలాగే వినాయకుడిని పూజ చేసేటప్పుడు రకరకాల పుష్పాలతో పూజ చేస్తూ ఉంటారు. అయితే వినాయక చవితి రోజు ఏ పుష్పాలతో పూజ చేయాలి? వినాయకుడికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఎర్ర మందార పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ వినాయకుడికి పూజ చేయండి. అలా చేస్తే వినాయకుడు తొందరగా అనుగ్రహిస్తాడు. ఎరుపు రంగు పుష్పాలు ఉపయోగించాలి. సంఖ్యాశాస్త్రపరంగా వినాయక చవితి మొత్తం కలిపితే 8 అనే అంకె వచ్చింది కాబట్టి నీలం రంగు పుష్పాలతో కూడా పూజ చేయవచ్చు. అలాగే వినాయకుడికి ఏ నైవేద్యాలు సమర్పించాలి? ఆయనకు ఉండ్రాళ్ళంటే ఇష్టం కాబట్టి అందరూ ఉండ్రాళ్ళు నైవేద్యం పెడతారు. కానీ వినాయక చవితి బుధవారం వచ్చింది కాబట్టి బుధుడికి ఆకుపచ్చ రంగు ఇష్టం కాబట్టి వినాయక చవితి రోజు ఆకుపచ్చ రంగులో ఉన్న పండ్లు కూడా వినాయకుడికి నైవేద్యం పెట్టండి. దానివల్ల బుధుడికి అధిష్టాన దైవమైన గణపతి అనుగ్రహం కలుగుతుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అద్భుతంగా రాణించవచ్చు. వినాయకుడికి ఎరుపు రంగు ఇష్టం కాబట్టి ఎరుపు రంగు పండ్లు కూడా నైవేద్యం పెట్టండి. బుధగ్రహానికి ఆకుపచ్చ రంగు ఇష్టం కాబట్టి ఆకుపచ్చ పండ్లు నైవేద్యం పెట్టండి. వినాయకుడికి ఎరుపు రంగు ఇష్టం కాబట్టి ఎరుపు రంగు పండ్లు కూడా నైవేద్యం పెట్టండి. ఉండ్రాళ్లతో పాటు వీటిని కూడా నైవేద్యం పెడితే చాలా మంచిది. అలాగే వినాయక చవితి రోజు మనకు అదృష్టం కలిసి రావాలంటే ఏ మంత్రాలు జపించుకోవాలి? సంవత్సరం మొత్తం ఆటంకాలు లేకుండా ఉండాలంటే వక్రతుండాయ హుం అనే షడక్షర మంత్రాన్ని, 6 అక్షరాల మంత్రాన్ని వినాయక చవితి రోజు వీలైనన్ని సార్లు కనీసం 21 సార్లు చదువుకోండి. మనసులో కోరికలు తొందరగా నెరవేరాలంటే గం క్షిప్రప్రసాదనాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. వక్రతుండాయ హుం అనే మంత్రము, గం క్షిప్రప్రసాదనాయ నమః అనే మంత్రం, ఈ రెండు మంత్రాలు ఒక్కొక్క మంత్రము 21 సార్లు చొప్పున చదువుకోండి.
అలాగే వినాయక చవితి రోజు వినాయకుణ్ణి పూజ చేసిన తర్వాత ఆ విగ్రహం ఎన్ని రోజులు పూజలో ఉంచి నిమజ్జనం చేయాలని చాలామందికి సందేహం వస్తుంది. వినాయక చవితి బుధవారం వచ్చింది, ఆ రోజు పూజ చేశాక మర్నాడు గురువారం రోజు విగ్రహాన్ని కదిలించి నిమజ్జనం చేసుకోవచ్చు. కొంతమంది 9 రోజులు ఉంచుతారు. అలా 9 రోజులు ఉంచిన వాళ్ళు మాత్రం పౌర్ణమిలోపు నిమజ్జనం చేయాలి. అంటే సెప్టెంబర్ 6వ తేదీ శనివారం రోజు నిమజ్జనం చేయండి. పౌర్ణమికి ముందే వినాయకుడిని నిమజ్జనం చేయాలి. చతుర్దశి రోజు నిమజ్జనం చేస్తే మంచిది. కాబట్టి వినాయక విగ్రహానికి నేను నవరాత్రుల్లో పూజ చేస్తాను అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే సెప్టెంబర్ 6వ తేదీ వరకు ఉంచి 6వ తేదీ నిమజ్జనం చేయండి. అలా కాకుండా వినాయక చవితి రోజు పూజ చేసిన వాళ్ళు వెంటనే నిమజ్జనం చేయాలనుకుంటే మర్నాడు గురువారం రోజు ఆగస్టు 28 రోజు నిమజ్జనం చేసుకోవచ్చు. విగ్రహం ఎప్పుడు తెచ్చుకోవాలనే సందేహం చాలామందికి ఉంటుంది. విగ్రహం తెచ్చుకొని పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు బుధవారం ఉదయం పూట వినాయకుడి విగ్రహం తెచ్చుకొని పూజ చేసుకోవచ్చు. లేదా ముందు రోజు మంగళవారం అయినా సరే గృహానికి విగ్రహాన్ని తెచ్చుకొని ఏర్పాటు చేసుకోవచ్చు. అందులో దోషమేం లేదు. ముందు రోజు సాయంకాలం పూట వినాయక విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. లేదా బుధవారం పొద్దున పూట తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఎలా అయినా విగ్రహం తెచ్చుకోవచ్చు. వినాయక చవితి సందర్భంగా ఈ విధి విధానాలు పాటిస్తూ పూజ చేసుకొని సంవత్సరం మొత్తం వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. మరొక్కసారి Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వినాయక చవితి సందర్భంగా సంవత్సరం మొత్తం వినాయకుడి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని కోరుకుంటూ, ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన విధులు తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.